Telugu రాష్ట్రాల్లో ఎన్నికలు కొనసాగుతున్నాయి. ఉదయం నుంచి పోలింగ్ కేంద్రాల వద్ద జనం బారులు తీరారు. పలు చోట్ల పోలింగ్కు సంబంధించిన అన్ని ఏర్పాట్లను ఎన్నికల అధికారులు పూర్తి చేశారు. పోలింగ్ సమయంలో చేపట్టాల్సిన విధి విధానాల గురించి అధికారులు సిబ్బందికి సూచనలు చేశారు. ఆంధ్రప్రదేశ్లో 175 అసెంబ్లీ, 25 పార్లమెంటు స్థానాలకు ఒకేసారి ఎన్నికలు జరుగుతుండగా తెలంగాణలో 17 లోక్సభ స్థానాలకు, ఒక అసెంబ్లీ స్థానానికి ఉప ఎన్నిక జరగనుంది. సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ నిర్వహించనున్నారు. పోలింగ్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు, అవకతవకలు జరగకుండా ఎన్నికల అధికారులు తగు చర్యలు తీసుకున్నారు. పలు పోలింగ్ కేంద్రాల వద్ద భారీగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. మరోవైపు పలువురు రాజకీయ ప్రముఖులు, ఇతర నేతలు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. తెలంగాణలో వర్షాలు, గాలివాన, పిడుగుపాటుతో సంభవించిన నష్టంపై సీఎం revanthreddy ఆరా తీశారు. ఆదిలాబాద్, మెదక్, సంగారెడ్డితో పాటు పలు జిల్లాల పరిధిలో వర్షం బీభత్సం సృష్టించింది. మెదక్ జిల్లాలో పెద్ద శంకరంపేట మండలంలో పిడుగుపడి ఇద్దరు మృతి చెందిన ఘటనపై సీఎం విచారం వ్యక్తం చేశారు. చనిపోయిన వారి కుటుంబాలను ఆదుకుంటామని హామీ ఇచ్చారు. ఆదిలాబాద్ జిల్లా గిమ్మలో పిడుగుపాటుకు 5గురికి తీవ్ర గాయాలయ్యాయని, వారికి తగిన వైద్య సాయం అందేలా చూడాలని అక్కడి అధికారులను ఆదేశించారు. ఎక్కడైనా కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం తడిసిపోతే రైతులు ఆందోళన చెందవద్దని సీఎం హామీ ఇచ్చారు. కొనుగోలు కేంద్రాల్లో ఉన్న తడిచిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని అధికారులకు సూచించారు. భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ సూచనలు ఉన్నందున జిల్లాలో కలెక్టర్లు, రాష్ట్ర స్థాయిలో ఉన్నతాధికారులు అప్రమత్తంగా ఉండాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. ఎక్కడ ఎలాంటి ఆపద వచ్చినా సంబంధిత శాఖల అధికారులు, సిబ్బంది తగిన సహాయ చర్యలు చేపట్టాలన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో మంత్రి పొన్నం ప్రభాకర్ సందడి చేశారు. కరీంనగర్ నుంచి వెళ్తూ అకస్మాత్తుగా వేములవాడ చేరుకున్నారు. అక్కడ తిప్పాపూర్ బస్టాప్ నుండి మంత్రి పొన్నం ప్రభాకర్ స్వయంగా బైక్ నడుపుతూ వేములవాడ వీధుల్లో తిరుగుతూ సందడి చేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్ బైక్ నడుపుతుండగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ వెనకాల కూర్చొని వేములవాడ ప్రజలకు అభివాదం చేశారు. అనంతరం వేములవాడ ఆలయ పరిసరాల్లో ఉన్న ఓ హోటల్లో ఛాయ్ తాగుతూ ముచ్చటించారు. అక్కడ సరదాగా ఓ ఫోటో స్టూడియోలో ఎమ్మెల్యేతో కలిసి ఫోటోలు దిగుతూ స్థానికుల్లో ఉత్సాహాన్ని నింపారు. వేములవాడ ఆలయం నుండి వేములవాడ బస్టాప్ వరకు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్తో కలిసి ఆటోలో ప్రయాణం చేశారు. అక్కడ స్థానికులతో మాట్లాడుతూ వేములవాడ నుండి కామారెడ్డి వెళ్లే ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేశారు. బస్ కండక్టర్కి డబ్బులు ఇచ్చి స్వయంగా మంత్రి పొన్నం ప్రభాకర్ టికెట్ తీసుకున్నారు. బస్సు ప్రయాణికులతో ముచ్చటించారు. అకస్మాత్తుగా బస్సులో మంత్రి, ఎమ్మెల్యే ప్రయాణం చేయడంతో ప్రయాణికులు ఆశ్చర్యానికి గురయ్యారు. మంత్రి పొన్నం ప్రభాకర్తో సెల్ఫీలు దిగుతూ వారి సమస్యలను మంత్రి దృష్టికి తీసుకొచ్చారు.
అలాగే ఉందో అనుకున్నా, కొంచెం వెనక జరుగు.
ఓకే ఓకే, అట్లే కొంచెం అట్లే పో. మూవ్ మూవ్ పోని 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 పోని.
హయత్ నగర్లోని టీపీసీసీ క్యాంపెయిన్ కమిటీ చైర్మన్ మాజీ పార్లమెంట్ సభ్యులు మధు యష్కి గౌడ్ ఇంటితో పాటు పరిసర ప్రాంతాల్లో ఎలక్షన్ ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు తనిఖీలు చేపట్టడం జరిగింది. మధు యష్కి గౌడ్ నివాసంలో ఎన్నికలకు సంబంధించిన వ్యవహారాలు కొనసాగుతున్నాయన్న ఫిర్యాదు మేరకు ఎన్నికల ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు రైడ్ చేశారు. అయితే తనిఖీలపై స్పందించిన మధు యష్కి గౌడ్ బీజేపీ అభ్యర్థి ఓటమి భయంతోనే హయత్ నగర్లో ఉన్న తన ఇంటిపై పోలీసులు మరియు ఎలక్షన్ ఫ్లయింగ్ స్క్వాడ్తో తనిఖీలు చేపించారని ఆరోపించారు. గతంలో అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా ఇలానే తనిఖీలు చేయించి కాంగ్రెస్ కార్యకర్తలని బెదిరింపులకు పాల్పడ్డారని మండిపడ్డారు. ఈసారి కూడా అదే విధంగా తనిఖీలు చేసి కాంగ్రెస్ కార్యకర్తలను బెదిరింపులకు పాల్పడుతున్నారని, ఇది ఎన్నికల చట్టానికి విరుద్ధమని చీఫ్ ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేస్తామని మధు యష్కి గౌడ్ అన్నారు.
థింక్ 3 గంటలకు అనుకుంటా పోలీసు వాళ్ళు వచ్చి స్పెషల్ స్క్వాడ్ నా ఇల్లు ఇక్కడ హయత్నగర్లో ఇంటిని రైడ్ చేయడం జరిగింది. వాళ్ళకు బీజేపీ నాయకుడు ఒకడు ఇక్కడ కోట్లు పంచుతారు మధుయాస్కి ఇంటి నుంచి అని చెప్పి కంప్లైంట్ చేశారట. గత ఎన్నికల్లో కూడా అసెంబ్లీ ఇదే పని చేశాడు. ఈసారి బీజేపీ క్యాండిడేట్కి ఓటమి భయం పట్టుకున్నది. ఓడిపోతున్న భయంతో ఇక్కడ చుట్టుపక్కల మా ఇంటి ఉన్నోళ్ళని ఇక్కడ కోట్లు పంచుతారట అని అడిగిచ్చి భయభ్రాంతులు చేసినాడు, బెదిరించినట్టు చేసినాడు. ఇది ఎన్నికల కోడ్కు విరుద్ధం. చీఫ్ ఎలక్షన్ కమిషన్ కూడా నేను కంప్లైంట్ పెట్టబోతున్నాను. భయభ్రాంతులు చేసి మాకున్న కాంగ్రెస్ పార్టీకున్న మద్దతుదారులని భయపెట్టించే రీతిలో పోలీసుల వ్యవహారం జరిగింది. వాళ్ళు ఎంక్వైరీ చేస్తే కూడా చుట్టుపక్కల వాళ్ళందరూ చెప్పారు, ఇక్కడ ఒక పైసా పంచుతున్నది లేదు, పంచింది లేదు, నా ఇంట్లో కోట్లు ఏమి లేవు, కోట్లు కాదు కాదుగా నల్ల కోటు కూడా లేదు. సో అన్నీ పోలీసు వాళ్ళకి ఇప్పుడు బీజేపీ పార్టీకి కాంగ్రెస్ పార్టీ మల్కాజ్గిరిలో ముందంజలో ఉంది, గెలుస్తుందని లేటెస్ట్ రిపోర్ట్స్ వచ్చినాయి. దాంతో వాళ్ళు ఇక్కడ ముఖ్యంగా ఎల్బీ నగర్ నియోజకవర్గం భారీ మెజార్టీ వచ్చే రీతి కనబడుతుంది కాబట్టి ఎల్బీ నగర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన నన్ను నా ఇంటికి వచ్చి వాళ్ళు బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు. సో దొరికింది ఏం లేదు వాళ్ళకి. ఒకటే దీంతో ఏంది బహిర్గతం అవుతుందంటే, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ మన అసెంబ్లీ ఎన్నికల కన్నా ఇంకెక్కువ ఓటు శాతంతో ఎల్బీ నగర్ నియోజకవర్గంలో ఓట్లు రాబోతున్నాయి, మల్కాజ్గిరి పార్లమెంట్ గెలవబోతున్నాం. మిగతా చోట కూడా మాకున్న సమాచారం ప్రకారంగా లేటెస్ట్గా కాంగ్రెస్ పార్టీ 14 సీట్లను గెలుస్తుందని వస్తుంది. అందుకే బీజేపీ వాళ్ళు చూస్తున్నారు ఎక్కడెక్కడైతే గెలిచే అవకాశాలు ఉన్నాయో కాంగ్రెస్ గెలుపు అవకాశాలను దెబ్బకొట్టే దాని కొరకే బీజేపీ నాయకుడు కంప్లైంట్ ఇచ్చి కోర్టు వంచుతారని చెప్పి నా పైన ఫాల్స్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళ విచారణలో రైడ్ చేస్తే కూడా పోలీసులకు దొరికిందేం లేదు, గాడిద గుడ్డు. బీజేపీ తెలంగాణకి ఇచ్చింది గాడిద గుడ్డే. ఇక్కడ సెర్చ్ చేస్తే కూడా దొరికింది కూడా ఆ గాడిద గుడ్డు కూడా దొరకలే వాళ్ళకి.
ప్రధాని నరేంద్ర మోదీ, సీఎం revanthreddy అబద్ధాలకు అంబాసిడర్లుగా నిలిచారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అన్నారు. ఆ ఇద్దరు అబద్ధాలతో అధికారంలోకి వచ్చి ప్రజలను మోసం చేస్తున్నారని ఆయన ఆరోపించారు. బీజేపీ అధికారంలో లేని రాష్ట్రాల్లో భయపెట్టి డబ్బులు ఇచ్చి ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి అధికారంలోకి రావాలని ప్రయత్నిస్తున్నారని ఆయన ఆరోపించారు. అసెంబ్లీ ఎన్నికల ముందు రాష్ట్రంలో కూడా తమ పార్టీ ఎమ్మెల్యేలకు కొనుగోలు చేసేందుకు బీజేపీ నేతలు ప్రయత్నించారని చెప్పారు. తాము మోదీకి లొంగనందుకే తమ చెల్లె kavithaపై అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపారని ఫైర్ అయ్యారు. సీఎం revanthreddy సైతం బీజేపీతో కుమ్మక్కయ్యారని, ఎన్నికల అనంతరం ఆయన బీజేపీలో చేరుతారని కమలం పార్టీ నేతలే చెబుతున్నారని ktr పేర్కొన్నారు. దేశంలో హిందువులు ప్రమాదంలో లేరని, బీజేపీ వల్లే హిందుస్థాన్ ప్రమాదంలో ఉందన్నారు. ఈ ఎన్నికల్లో తమకు 10 నుంచి 12 ఎంపీ సీట్లు ఇస్తే మళ్లీ kcr రాష్ట్ర రాజకీయాలను శాసిస్తారని చెప్పారు. సిద్దిపేట కోమటి చెరువు వద్ద మాజీ మంత్రి ఎమ్మెల్యే harishrao సందడి చేశారు. సందర్శకులతో కలిసి మ్యూజికల్ షోను harishrao వీక్షించారు. మెదక్ ఎంపీ అభ్యర్థి ఎమ్మెల్సీ వెంకట్రామరెడ్డి గారితో కలిసి సందర్శకులతో harishrao సరదాగా గడిపారు. నిన్నటిదాకా ఎన్నికల ప్రచారంలో బిజీ బిజీగా ఉన్న harishrao సిద్దిపేటలో సరదాగా పర్యటించారు. ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి, ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డితో కలిసి సిద్దిపేట కోమటి చెరువుపై సరదాగా కాసేపు గడిపారు. చాలా రోజుల తర్వాత కోమటి చెరువుపైకి వచ్చిన హరీష్ రావును చూసేందుకు భారీగా జనం అక్కడికి వచ్చారు. అనంతరం పలువురు యువతీ యువకులు హరీష్ రావుతో సెల్ఫీలు దిగుతూ సందడి చేశారు.
जमाल मलिक गर्मा गर्म चाय देने वाला फ्रॉम मुंबई। Let's race, कौन बनेगा करोड़पति?
పేదల ఆస్తుల్ని దోచుకెళ్లే కాంగ్రెస్ హస్తం అంతు తేల్చుదామని ఎక్స్ వేదికగా బీజేపీ పార్టీ భస్మాసుర హస్తం అంటూ ట్వీట్ చేసింది. దీనిపై కాంగ్రెస్ పార్టీ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది. దొంగే దొంగ దొంగ అని అరిచినట్లు ఉంది అని బీజేపీ తీరు చూస్తుంటే అని విమర్శించింది.
10 ఏళ్లు దేశంలో అధికారంలో ఉన్న మీరు 100 లక్షల కోట్లకు పైగా అప్పు చేశారని ఆరోపించింది. దేశ ప్రజల నుంచి ట్యాక్స్లు, జీఎస్టీల రూపంలో లక్షల కోట్ల పన్నులు వసూలు చేశారు. ఈ డబ్బులన్నీ ఏం చేశారు? ఇండియా ప్రశ్నిస్తుంది, సమాధానం చెప్పండి అని నిలదీసింది. ఉదయం 220 kV EHT sub station మియాపూర్లో రాయదుర్గ్, అదేవిధంగా మియాపూర్ 220 kV cable అనుమానాస్పద రీతిలో కాలిపోవడం జరిగింది. దీనివలన కైతలాపూర్, మియాపూర్ 132/33 kV sub స్టేషన్లకు కొంతమేర సరఫరాలో అంతరాయం జరిగింది. అప్రమత్తంగా ఉన్న సిబ్బంది వెంటనే స్పందించి ప్రత్యామ్నాయ సర్క్యూట్ ద్వారా సరఫరా పునరుద్ధరించారు. అయితే నగరంలో అత్యధిక డిమాండ్ 4350 మెగావాట్లకు పైగా ఉన్నప్పుడు ఈ కేబుల్స్లో ఎలాంటి ప్రమాదం జరగలేదు. ఉదయం పూట డిమాండ్ అతి తక్కువగా ఉన్నప్పుడు ప్రమాదం జరగడం పలు అనుమానాలు రేకెత్తిస్తుంది. ఈ తరుణంలో Telangana Transco and Genco CMD Sam Rizvi police ఎంక్వైరీకి ఆదేశించారు. తర్వాత ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని సందర్శించిన దక్షిణ డిస్కం సీఎండి ముషరఫ్ ఫరూకీ మాట్లాడుతూ దీని ప్రభావం విద్యుత్ సరఫరాపై పడకుండా ఉండేందుకు గాను తగు చర్యలు తీసుకున్నామని, సరఫరాలో ఎలాంటి అంతరాయాలు లేవన్నారు. సిబ్బంది, అధికారులు నిరంతరం అప్రమత్తంగా ఉండాలని, సబ్ స్టేషన్లు, ఇతర పీటీఆర్ల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలని ఆదేశించారు. Hyderabad షా సిట్టింగ్ ఎంపీ అసదుద్దీన్ గురించి రాష్ట్రంలో తెలియని వ్యక్తి అంటూ ఉండరు. ఓటమి ఎరుగని నేతగా ఓవైసీకి పేరుంది. అయితే ఎన్నికల సమయం అయినప్పటికీ వాటిని పక్కన పెట్టి అసదుద్దీన్ సరదాగా చిల్లవుతూ కనిపించారు. ఓ గల్లీలో పిల్లలు క్రికెట్ ఆడుతుండగా వారి వద్దకు వెళ్ళి క్రికెట్ ఆడారు. అందుకు సంబంధించి వీడియో నెటిజన్ల Twitter లో షేర్ చేయగా ఆ వీడియో విపరీతంగా వైరల్ అవుతుంది.
ఓటేశాక హాలిడేను ఎంజాయ్ చేయండి అంటూ ఓటర్లకు డీజీపీ రవిగుప్తా పిలుపునిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా 17 లోక్సభ నియోజకవర్గాలు ఉన్నాయని తెలిపారు. అందులో 350 మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలు, క్రిటికల్ పోలింగ్ స్టేషన్లో కేంద్ర సాయుధ బలగాలు, గ్రేహౌండ్ సిబ్బందితో భద్రతా చర్యలు చేపట్టామని పేర్కొన్నారు. డీజీపీ కార్యాలయంలో ప్రత్యేకంగా రాష్ట్ర వ్యాప్తంగా వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలో ఉన్న సీసీ కెమెరాలతో అనుసంధానమైన కమాండ్ కంట్రోల్ ద్వారా నిరంతరం ఎన్నికల బందోబస్తును పర్యవేక్షిస్తున్నామని తెలిపారు. సోషల్ మీడియాలో వచ్చే అసత్య ప్రచారాలను అరికట్టేందుకు సైబర్ పెట్రోలింగ్ను నిర్వహిస్తున్నట్లుగా డీజీపీ వెల్లడించారు. సైబర్ క్రైమ్ బ్యూరో బృందాలు ప్రత్యేక నిఘాను పెట్టాయని పేర్కొన్నారు. 1,00,000 సిబ్బందితో బందోబస్తు పకడ్బందీగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఎన్నికలు పూర్తయిన తర్వాత స్ట్రాంగ్ రూమ్ల వద్ద మూడంచెల భద్రతను ఏర్పాటు చేస్తామని డీజీపీ రవిగుప్తా తెలిపారు. ఎన్నికల వేళ hyderabad లోని ఉప్పల్ కీసరలో భారీ నగదు పట్టుబడడం తీవ్ర కలకలం రేపింది. వాహనాల్లో 2 కోట్ల తరలిస్తుండగా విశ్వసనీయ సమాచారం మేరకు రంగంలోకి దిగిన పోలీసులు తనిఖీలు చేసి నగదును రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. hyderabad నుండి వరంగల్ వైపు డబ్బు తరలిస్తుండగా పోలీసులు పట్టుకున్నారు. అయితే పట్టుబడిన 2 కోట్ల నగదు ఎవరిదనే విషయం తెలియాల్సి ఉంది. ఎన్నికల వేళ ఓటర్లకు పంచేందుకు ఈ డబ్బు తరలిస్తున్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. పట్టుబడ్డ నగదును స్వాధీనం చేసుకున్న పోలీసులు దీనికి సంబంధించిన పూర్తి వివరాలపై ఆరా తీస్తున్నారు. ఒడిశా నుంచి అక్రమంగా గంజాయి రవాణా చేస్తున్న ఇద్దరు నిందితులను ఎక్సైజ్ అధికారులు పట్టుకున్నారు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ వద్ద తనిఖీ చేపట్టిన అధికారులు కారులో తరలిస్తున్న 20 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. వీరందరూ ఒక ముఠాగా ఏర్పడి గత కొంతకాలంగా కారును అద్దెకు తీసుకుని ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుండి గంజాయి కొనుగోలు చేస్తున్నట్లు ఎక్సైజ్ పోలీసులు తెలిపారు. hyderabad శివార్లోని కళాశాల విద్యార్థులు, యువకులే లక్ష్యంగా నిందితులు గంజాయిని విక్రయిస్తున్నారని అన్నారు. సమాచారం అందుకున్న అధికారులు ఓ కారును తనిఖీ చేయగా కారు తలుపులు, సీట్ల కింద 20 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. నిందితులు సలీం, శివను అరెస్ట్ చేశామని, మరో ఇద్దరు పరారీలో ఉన్నారని పోలీసులు పేర్కొన్నారు. hyderabad పాతబస్తీ భవానీ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని అస్లాం ఫంక్షన్ హాల్ వద్ద బుల్లెట్ వాహనంపై వెళ్తుండగా ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీంతో బుల్లెట్ బైక్పై వెళ్తున్న వ్యక్తికి మంటలు అంటుకున్నాయి. దీంతో వెంటనే యువకుడు వాహనం దిగిపోవడంతో పెద్ద ప్రమాదం తప్పింది. అస్లాం ఫంక్షన్ హాల్ వద్ద బుల్లెట్ వాహనంపై వెళ్తుండగా ఒక్కసారిగా వాహనంలో మంటలు చెలరేగాయి. దీంతో భయాందోళనకు గురైన యువకుడు బుల్లెట్ బైక్ దిగి స్థానికుల సహాయంతో నీళ్లు పోసి మంటలను అదుపు చేశాడు. మంటలను అదుపు చేస్తున్న సమయంలో బుల్లెట్ వాహనం పెట్రోల్ ట్యాంక్ పేలడంతో సుమారు 5గురికి గాయాలయ్యాయి. గాయపడిన వారిలో ఓ కానిస్టేబుల్ ఉన్నారు. మంటల్లో గాయాల పాలైన యువకులను స్థానిక ప్రైవేట్ ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తరలించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న భవానీనగర్ పోలీసులు బాధితుడి వివరాలను ఆరా తీస్తున్నారు.
पानी से और बढ़ती
15 లీటర్ల మద్యంను స్వాధీనం చేసుకున్న సంఘటన కొల్లూరు పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. గోపాన్పల్లికి చెందిన సుమంత్, అదేవిధంగా తెల్లాపూర్కు చెందిన మల్లేష్ వేరువేరుగా తెల్లాపూర్ నుండి మద్యం తీసుకెళ్తుండగా పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు. ఎన్నికల సందర్భంగా 2 రోజులు మద్యం దుకాణాలు బంద్ ఉన్న కారణంగా మద్యం అమ్మేందుకు తీసుకెళ్తున్నట్లు ఒప్పుకున్నారు. ఈ మేరకు ఇద్దరిపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో న్యాయవాదులకు కాంగ్రెస్ ప్రభుత్వం అభయహస్తం ద్వారా కావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పిస్తుందని టీపీసీసీ రాష్ట్ర legal cell convener Boddu Bhikshapathi Goud అన్నారు. తెలంగాణ రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాల న్యాయవాదులు అందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని నిర్ణయం తీసుకున్నారు. తాము తమ క్లయింట్లను కూడా ఓటు వేయమని కోరామని అన్నారు. తెలంగాణ వ్యాప్తంగా 14 నుండి 15 పార్లమెంటు సెగ్మెంట్లు గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు.
నా పేరు Boddu Bhikshapathi Goud, Hyderabad court bar association ప్రెసిడెంట్ను, అదేవిధంగా రాష్ట్ర లీగల్ సెల్ స్టేట్ కన్వీనర్ను నేను టీపీసీసీ తరఫున మాట్లాడుతున్నాను. మా TPCC legal cell chairman Ponnam Ashok Goud గారి సూచన మేరకు మా SC, ST, BC legal cell కన్వీనర్లు అండ్ లీగల్ సెల్ టీం అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 17 నియోజకవర్గాలలో, ఎంపీ నియోజకవర్గాల్లో అన్ని కాన్స్టిట్యూషన్లలో తిరిగి అడ్వకేట్లను మరియు సామాన్య ప్రజలను అందరినీ కూడా ఈ కాంగ్రెస్ పార్టీ వైపు ఆకర్షితులయ్యేటట్టుగా ప్రయత్నం చేస్తున్నాము. ప్రతి ఒక్క మేము పోయిన దగ్గరలో కూడా ప్రజలంతా కాంగ్రెస్ పార్టీకి చాలా అనుకూలంగా ఉన్నారు. అదేవిధంగా మా న్యాయవాదులకు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ అభయహస్తం అనే పథకం కింద న్యాయవాదులకు కావాల్సిన అన్ని సమస్యలను పరిష్కరించడం జరుగుతుంది. ఈ యొక్క సమస్యలను పరిష్కరించడంలో కాంగ్రెస్ పార్టీ చూపించిన చొరవ కారణంగా న్యాయవాదులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా అనుకూలంగా ఉన్నారు. ఈ అనుకూలతను ఈ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయవలసిందిగా న్యాయవాదులు మరియు న్యాయవాదుల తరఫున మా న్యాయవాదులందరూ కలిసి వారి క్లయింట్లను కూడా కోరడం జరిగింది. దానికి ప్రజల నుంచి భారీ ఎత్తున మద్దతు వస్తున్నది మాకు. ఈ నియోజకవర్గాల్లో మేము 14 నుంచి 15 నియోజకవర్గాలు ఖచ్చితంగా గెలుస్తామని మేము అనుకుంటున్నాము.
ఎన్నికల కోడ్ నేపథ్యంలో అధికారులంతా తమ గుప్పిట్లోకి పెట్టుకుని ఎన్నికలను విజయవంతంగా నిర్వహిస్తుంది. ఈ క్రమంలోనే ఎన్నికల విధుల పట్ల నిర్లక్ష్యం వహించిన అధికారులపై కొరడా జులిపించింది. ఇటీవల ఏకంగా డీజీపీపైనే సస్పెన్షన్ వేటు వేసింది. ఈ క్రమంలోనే తాజాగా నంద్యాల పరిధిలో 144 సెక్షన్ అమల్లో ఉన్నప్పటికీ జన సమీకరణపై ఈసీ సీరియస్ అయింది. దీంతో ఎన్నికల కోడ్ అమలు చేయడంలో విఫలమయ్యారని నంద్యాల ఎస్పీ రఘువీరారెడ్డిపై శాఖాపరమైన విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని ఈసీ డీజీపీకి ఆదేశాలు జారీ చేసింది. అదేవిధంగా ఎస్పీతో పాటు ఎస్డిపిఓ రవీంద్రనాథ్ రెడ్డి, సిఐ రాజారెడ్డిపై రాత్రి 7 గంటల లోపు ఛార్జెస్ ఫైల్ చేయాలని సిఈసి కీలక ఆదేశాలు జారీ చేసింది.